Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారంలో దేనిని మరువకుము. కీర్తనలు నూట మూడు రెండు. ఇక్కడ ఈరోజు దేవుడు మనకి ఈ ట్వంటీ ట్వంటీ త్రీలో చివరి రోజు కాబట్టి ఒక ప్రత్యేకతను దేవుడు మన పట్ల కలిగి ఉన్నాడు. ఈ యొక్క రెండు వేల ఇరవై మూడు సంవత్సరం చివరి రోజు వరకు కాచి కాపాడిన దేవాది దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి మనం అందరం చెప్పుకుందాం, మన ప్రాణం, నా ప్రాణమా నువ్వు దేన్ని మర్చిపోవద్దు, నా దేవుడు చేసిన మేలుని ఉపకారాన్ని మర్చిపోవద్దు, కృతజ్ఞత కలిగిండు, దేవుని కృతజ్ఞతగా ఉండు అని చెప్పి మన ప్రాణాలను లేవనెత్తుకుని మనం ఆశతోటి ఎదురువైపు దేవుని వైపు చూస్తూ కృతజ్ఞత కలిగి ఉందాం. దేవా నువ్వు కాచినందుకు వందనాలు అని చెప్పి స్తోత్రం. దేవా, ఈ యొక్క వాగ్దానం విన్న వారందరూ కూడా కృతజ్ఞత కలిగి నువ్వు చేసిన ఉపకారంలో దేనిని మరువకుండా ఎన్నో వైరస్లు, ఎన్నో సమస్యలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో అప్పులు, ఎన్నో అనారోగ్యాల నుంచి మమ్మల్ని విడిపించావు, నడిపించావు, గొప్ప కార్యం చేసావు. సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు మీకు చెల్లిస్తూ నజరేయుడైన యేసు నామములో ప్రార్థించిన మేము పొందుకున్నామో పరమ తండ్రి, ఆమేన్.